vruschika rasi. ఈ vruschika rasi వారందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క vruschika rasi వారందరికీ కూడా మన గ్రహాలను మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే శని మీనరాశి, రాహు కుంభరాశి, అలాగే కేతువు మరి ఈ యొక్క సింహరాశి, కుజుడు కర్కాటకంలో నీచపట్టి ఉండడము కుజుడు. ఆ తర్వాత మనము ఈ యొక్క గురుగ్రహము ముఖ్యంగా మిథున కర్కాటక రాశుల సంచారం చేయడం అనేటటువంటివి జరుగుతుంది. కాబట్టి vruschika rasi వారికి రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి టెన్షన్స్ వస్తాయి. మీకు ఏ పని చేయాలో కూడా అర్థం కానటువంటి విధానం, ఏ పని చేసినా సరే కూడా ఫెయిల్యూర్ అనేటటువంటిది రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాహు మనకి పంచమంలో ఉన్నటువంటి కారణంగా మనకి కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి, సంతానం వల్ల అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క vruschika rasi వారికి ముఖ్యంగా మీరు ఆత్మీయులను కోల్పోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మీ స్వయం కృతాపరాధం అని మీరు తెలుసుకోవాలి. అలాగే ఈ యొక్క కేతువు మనకి సింహరాశిలో ఉండడం ద్వారా మనకి పనులన్నీ కూడా రహస్యంగా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతాయి. సిఐడి, పోలీస్ డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులకి ప్రమోషన్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మనకి ఈ యొక్క గురుడు మిథున కర్కాటక రాశుల సంచారంలో అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మీ అందరికీ కూడా లాభాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన అక్కడ వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మనము విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు ఆ విద్యార్థులు అనేకమైనటువంటి గ్రాండ్ సక్సెస్లు మీరు సాధిస్తారు. ఎక్కువ మార్కులు మీరు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క vruschika rasi వారు ఎక్కడ పడితే అక్కడ, ఏ పని పడితే ఆ పని చేసినటువంటి కారణంగా మీకు ఈ ఫెయిల్యూర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. మన స్టాండర్డ్గా మనం ఒక నేమ్ తెచ్చుకొని మనం మనం ఒక మార్క్ వేసుకొని మనం చేసుకోవాలి అనేటటువంటి కోణంలో ఎంతవరకు వేసినటువంటి రాంగ్ స్టెప్స్ని మీరు సర్ది సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్తారు. కాకపోతే గ్రహస్థితి ఇంకా గురుగ్రహస్థితి అనుకూలించదు.
కాబట్టి ఈ యొక్క vruschika rasi వారికి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావ కారణంగా మీకు సక్సెస్, భూముల సంబంధించి సక్సెస్ అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ భూముల్లో మీరు రేట్లు అమ్మకానికి పెట్టినప్పటికీ కూడా రేట్లు సరిగ్గా రాకపోవడము ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ vruschika rasi వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి కొంచెం ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. నోటి దగ్గరికి వచ్చి ఇంకా జారిపోతున్నాయి అనేటటువంటి విధానంలో ఉంటారు. మరి ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, కరెంట్ బిజినెస్లు, ఇనప బిజినెస్లు ఇలాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు కొంచెం డెబ్భై పర్సెంట్ వరకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. ఇక బట్టల వ్యాపారాలు, హోటళ్ళు, పబ్స్, రెస్టారెంట్స్, ఈ పౌల్ట్రీస్ ఇలాంటి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడికో వెళ్ళిపోవడం అనేటటువంటిది జరిగింది. ఈ నెలలో కూడా ఇంకా దానికి సంబంధించినటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కదలడం జరుగుతుంది. కాబట్టి ఈ vruschika rasi వారి మహిళలు ముఖ్యంగా మానసిక ఆందోళన గురి అవడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల పట్ల అధికమైనటువంటి గారాభం చేయడం వల్ల వాళ్ళంతా కూడా పాడవడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తిలో ప్రభుత్వ ఉద్యోగస్తులు తమ వృత్తిలో టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా సకాలంలో అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్స్ అనేటటువంటివి కొన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు మాత్రమే రావడానికి అవకాశాలు ఉన్నాయి, కమర్షియల్ ట్యాక్స్ లాంటివి. మరి ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఉండవు. ఈ యొక్క vruschika rasi వారి స్థలాలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనాలని ప్రయత్నిస్తారు. కానీ మీ దగ్గర ఉన్నటువంటి స్థలాలు కొంచెం మీకు అమ్ముకోవడము, దానికంటే ఎక్కువ రేటు రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చేపల రొయ్యల చెరువుల దగ్గర నుంచి ఈ యొక్క బిజినెస్లు అన్నీ కూడా ఏవైతే చేస్తున్నారో, ఫారెన్ ట్రేడ్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా దాని ద్వారా మీకు అందరికీ లాభం అనేటటువంటిది చేకూరుతున్నప్పుడు ఆ విశ్వాసంతో మీరు ముందుకి వెళ్తారు. ఆ విధంగా ఈ యొక్క vruschika rasi రాజ ఆ విధంగా ఈ యొక్క vruschika rasi రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళి వీళ్ళ పరిపాలన అనేటటువంటిది జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేసి సఫలీకృతులు అవుతారు. వాళ్ళ దీంట్లో సినిమా యాక్టర్లు అందరూ కూడా సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి vruschika rasi వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఇచ్చి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారంతా కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఆఫీసులో అందరితో కూడా కలిసి ఒక టీం వర్క్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా ముందుకు వెళ్ళనియండి. ఈ రాశి వారికి నెలాఖరు వెళ్ళే కొద్దీ కొంచెం కొంత మార్పు అనేటటువంటిది రావడం జరుగుతుంది. శుభమస్తు.